హలో ఎవ్రీవన్, ఇప్పుడైతే నేను పాలముంజలు చేస్తున్నానండి. ముందైతే శనగపప్పుని ఒక గంట సేపు నానబెట్టిన తర్వాత ఒక 10 విజిల్స్ వచ్చిన వరకు ఉడికించుకోవాలి. అలా అయితే మెత్తగా ఉడికిపోతుంది. తర్వాత మనం ఎంతైతే పప్పు తీసుకున్నామో అంతే క్వాంటిటీలో బెల్లం అయితే తీసుకుని బెల్లం కలిపేసి దాంట్లో కొంచెం యాలకుల పౌడర్ కూడా వేసుకోవాలండి. వేసుకుని దగ్గర పడే వరకు ఉడికించుకుని పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత ఒక గిన్నె తీసుకుని అందులో ఒక కప్పు పాలు, ఒక కప్పు నీళ్ళు అయితే తీసుకుని అవి మరుగుతూ ఉన్నప్పుడు కొంచెం ఒక కప్పు ఉప్మా రవ్వ, ఒక కప్పు మైదాపిండి వేసి దగ్గర పడే వరకు వేయించుకోవాలి. ఇలా వేసిన తర్వాత ఇలాగా చిన్న అప్పడాల్లో చేసుకుని దాని పక్కన పైన లోపల స్టఫింగ్ పెట్టుకుని క్లోజ్ చేసేయడమే. ఇలా రౌండ్గా చేసేసుకోవడమేనండి. అన్నీ ఇలా చేసుకున్నాను. తర్వాత నూనెలో డీప్ ఫ్రై చేసుకోవడమే. కానీ ఇవి చూడడానికి బూరెల్లా ఉంటాయి, కానీ బూరెల కంటే కూడా చాలా బాగుంటాయండి, చాలా టేస్ట్గా ఉంటాయి. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి.